వీక్షకులకు నమస్కారం. మరి చాలామంది వీడియోలు బాగుంటున్నాయి అంటున్నారు. బాగా స్ఫూర్తి పొందుతున్నాం, బాగా ప్రేరణ పొందుతున్నాం, బాగా ఉత్సాహం వస్తుంది. మీ వీడియోలు చూస్తుంటే ఆవేశం కలుగుతుంది, ఆవేశంతో రగిలిపోతున్నాం అన్నారు. మరి ఆవేశం కావాలి, ఆలోచన కావాలి. గుండెలోని గాయాలే మండించే గేయాలే అని సినీ కవి అన్నట్లు మీలో ఆవేశం, పౌరుషం రగిలించడానికి మరి నేను ఆ వీడియోలు చేయాల్సి వచ్చింది. పైడిరాజు అని ఆయన బాగా ఆవేశంగా చెప్పు, అది ఎప్పుడో ఒకసారి అనుకోకుండా అది వచ్చుద్ది తప్పితే ప్రత్యేకంగా మనం ప్రతిసారి గట్టిగా కేకలు పెడితే పిచ్చెక్కింది అనుకుంటారు. చెప్పా అతనికి, పైడిరాజు అని ఆయనకి చెప్తే సరే అది ఏదో సిచ్యువేషన్లోనో ఏదో దేంట్లో మూమెంట్లోనో అది ఆవేశం అనుకోకుండా రావాలి, ఆవేశం వచ్చింది. అంతేగాని అన్ని వేళ ఆవేశం అనేది పనికిరాదు. మరి ఇవాళ మరి కొన్ని స్ఫూర్తివంతమైన కథలతో మీ ముందుకు వచ్చాను. కాబట్టి మీకు ఈ వీడియో కూడా మీ జీవితాన్ని మరి మీ లక్ష్యం దిశగా తీసుకెళ్తుందని, మీ గమ్యాన్ని చేరుస్తుందని కోరుకుంటూ మరి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి తీసుకుంటే చాలామంది ఈ కష్టపడాలి, పైకి రావాలి, కష్టమే. ఇంకా మీరు గమ్యం చేరాలంటే ఒకటే మార్గం, విజయానికి ఒకటే మెట్లు ఏంటిదంటే కష్టం, హార్డ్ వర్క్. 6 గంటలు పని చేస్తున్నారు, చాలకపోతే 8 గంటలు, 9 గంటలు, 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు, 18 గంటలు, 24 గంటలు, ఇంకా చాలకపోతే hard work, hard work, hard work. నిరంతర కృషి మీకు గమ్యాన్ని చేరుస్తుంది. ఇదే విజయానికి ఒకటే మెట్టు. మీరు అనుకున్న లక్ష్యం మీకు మీలో తపన కలగాలి. అదే తపన, అదే ఆశయం, అదే సిద్ధి. అవకాశాలు మళ్ళీ రావు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. చదువు తగ్గ జాబ్ కాదని మరి ఇంకోటైనా మరి తృణీకరిస్తే మళ్ళీ చేజార్చుకున్న అవకాశాలు, మరి ఆ కుర్రోడు కండక్టర్ జాబ్ చేజార్చుకున్నాడు. మరి అవకాశాలు పోతే మళ్ళీ మళ్ళీ రావు. అదృష్టం ఉందో లేదో తెలీదు. అదృష్టం ఉంటే అది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. కష్టపడే వాళ్ళకి వస్తుంది. కానీ ఇంట్లో కూర్చుంటే సోమరివాని మెదడు దయ్యాల పెరడు అంటారు. సోమరివాని మెదడు దయ్యాల పెరడు. Idle man mind is bundle of desire. కాబట్టి మీరు వాటిని విడిచిపెట్టండి, బద్ధకాన్ని విడిచిపెడితేనే మీరు అనుకున్నాను. మరి అమ్మో 1వ తారీఖు అనే సినిమా తీసుకుంటే మరి ఎల్బి శ్రీరామ్ గారు ఒంటెద్దు బండి అనే నాటికను మరి అమ్మో 1వ తారీఖు అనే సినిమాగా చక్కగా తెర మీదకి ఎక్కించారు. మరి ఫస్ట్ తారీఖు వచ్చేసరికి మరి ఖర్చు, నీళ్ళ ఖర్చు, పాల ఖర్చు, కరెంటు, రెంటు, మరి రెంట్ ఖర్చు, కరెంటు ఖర్చు, మరి పండగలకి, పబ్బాలకి, శుభాలకి, అశుభాలకి, మరి ఇవన్నీ ఖర్చులు, కూతుళ్ళకి, అల్లుళ్ళకి, మరి ఇవన్నీ పొద్దున్న తెల్లారి పొద్దున్న లేస్తే సమస్య, అడుగు తీస్తే అప్పు, నోరిప్పితే డబ్బు. మరి ఇవన్నీ చూడండి, మరి ఒక మధ్యతరగతి మనిషి ఎంత నలిగిపోతున్నాడో అమ్మో ఒకటో తారీఖు సినిమాలో మరి ఎల్బీ శ్రీరామ్ మనకి కళ్ళకు కట్టినట్టు చూపించాడు. ఆశలు మరి మరి ఎన్నో ఆశలు ఉంటాయి. మరి మధ్యతరగతి మనిషి మధ్యతరగతి మనిషిగా ఉండకూడదు, పేదరికంలో మగ్గిపోకూడదు. మరి ఒక్కటి తెస్తే అందరూ ఆధారపడి మరి ఆ సినిమాలో చూశారు మీరు. 10 మంది ఆయన మీద ఆధారపడి మరి అవన్నీ ఖర్చు భారం కదా. మీరు ఇప్పుడు అందరూ భార్యాభర్తలు పనిచేస్తేనే, ఇంటిల్లి పాది పనిచేస్తేనే పూట గడవని రోజులు అయిపోయాయి. ఖర్చులు ఆదాయం పెరిగిపోయాయి, ఖర్చులు పెరిగిపోయాయి, ఆదాయం మించిన ఖర్చులు. మరి ఇంకా కరువులు గిరువులు, ఈ వరదలని, ఈ కరోనా అని రకరకాలుగా వస్తే మరి వాటిని తట్టుకోవడం మీరు ఎంత ఇబ్బంది అవుద్దో చూశారు కదా. మొన్న వరదలు వచ్చి, అంతకుముందు కరోనా వచ్చింది. కాబట్టి మనం రేపటి జీవితాన్ని గురించి కూడా ఆలోచించి, రేపటి గురించి కూడా ఆలోచించాలి. అన్ని రోజులు ఒక రకంగా ఉండవు. కాబట్టి మీరు వచ్చిన దాంట్లో ఎంతో కొంత మీరు సేవింగ్ అనేది, పొదుపు అనేది చేస్తే అది మీ రేపటి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. పేదవాడిగా పుట్టడం కాదు, మీరు ధనికుడిగా చావాలి, పేదవాడిగా చావకూడదు. దయచేసి మీరు బద్ధకాన్ని విడిచిపెట్టండి, హార్డ్ వర్క్ చేయండి. మీరు అనుకున్నది ఎందుకు సాధించలేరు మీరు చూస్తారు. ఎన్నో విజయాలు, అద్భుతమైన విజయాలు మీరే చూస్తారు. కష్టపడటంలో ఉన్న ఆనందం ఇంకా దేంట్లోనూ ఉండదు. దయచేసి మీరు గమనంలో పెట్టుకోండి. Hard work, hard work, hard work, ఇదే విజయ రహస్యం. ఇంకా వేరేది ఏం లేదు. విజయానికి ఒకటే మెట్టు, హార్డ్ వర్క్, హార్డ్ వర్క్. మీ బుర్ర చురుకుదనం పెంచుకోండి. తర్వాత మీ బుర్ర చురుకుదనం పెంచుకోండి. పెంచుకుని ఆలోచనలు, మీరు కొత్త కొత్త ఆలోచనలు, 10 మంది తిరగండి, ఫిల్టర్ అవ్వండి, 10 మందితో మీ ఆలోచనలు పంచుకోండి. కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. 10 మంది ఆలోచనలు వాళ్ళు మీతో పంచుకుంటారు, అనాలిసిస్ చేస్తారు. దానివల్ల మీకు కొత్త కొత్త ఆలోచనలు రేకెత్తిస్తాయి. ఏం చేయాలి ఏంటి అనేది మీ పరిస్థితి మీకే తెలియజేస్తుంది. మీ జీవితం మీకు పాఠం బోధిస్తుంది. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మీ జీవితమే మీకు పాఠం నేర్పిస్తుంది. కావున సోదరులారా, మిత్రులారా, మరి ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ చేస్తేనే మీరు ముందుకు వెళ్తారు. మరి ఎన్నో స్ఫూర్తివంతమైన కథలు. పెద్దవాడు మరి తప్పుడు ఇది ఆటోలో, అప్పి ఆటోలో ఒక మనిషిని పెట్టుకొని అరటిపళ్ళు, చక్కెర కేళీలు, మరి ఈ పళ్ళు అమ్ముతుంది. మరి దాని మీద వచ్చే రూపాయి మనిషి ఒక మనిషి చూస్తుంది, హెల్ప్ అవుతుంది, తాను బతుకుతుంది. అలాగే కొడుకుని రొట్టెలు గిట్టెలు చేస్తూ మరి బేకరీ మేస్త్రిగా మరి అతను జీవితాన్ని ప్రారంభించి అతను కొడుకుని మెడికల్ డిస్ట్రిబ్యూటర్ చేశాడు. ఇప్పటికీ అతను నాన్న వద్దంటున్నా కూడా తోపుడు బండి మీద రస్కులని, పన్నులని, మరి బిస్కెట్లని, ఇంకేవో రకరకాలుగా బ్రెడ్ అని తయారు చేసి మరి తోపుడు బండి మీద ఆయన అమ్మడం, కొట్లు గీయడం, మరి ఇది ఇంత నిరాడంబరంగా ఆయన జీవిస్తున్నాడు ఇంకా. మరి చూడండి, తన కాళ్ళ మీద తను బతకాలి, కష్టపడాలి, తన పిల్లల్ని ప్రయోజకులు చేశాడు. అయినా కూడా ఖాళీగా ఉండడం ఇష్టం లేక కష్టపడే మనిషి ఎవరు కూడా ఖాళీగా ఉండరు. ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఎప్పుడు నిరంతర విద్యార్థులు నేర్చుకుంటూనే ఉంటారు. మరి మీరు గమనించండి, చుట్టూ ఉన్న పరిస్థితులు, మనుషుల్ని చదవండి, పరిస్థితులను చదవండి, మీలో మీరు ధైర్యం తెచ్చుకోండి. దయచేసి మీరు ఒక కసి రావాలి, పట్టుదల రావాలి. అందుకే ఈ స్ఫూర్తి కథలు. మరి అలాగే ఒక అతను ఇది పెట్టాడు, మరి షాపు తీసేద్దాం అనుకుంటాను ఆ టైంలో, సర్జికల్ షాప్ పెట్టి తీసేద్దాం అనుకున్న టైంలో నన్ను కలిశాడు, ఇంకా ఏం చేస్తే బాగుంటుందని. మరి అతనికి నేను ఒక సలహా ఇచ్చాను, మెడికల్ ఫుట్వేర్ కూడా ప్రారంభించండి, హోల్సేల్గా మీరు డిస్కౌంట్లో వాళ్ళకి షాపులకి, సర్జికల్ షాప్ వాళ్ళకి ఇవ్వచ్చు. తర్వాత ఈ మెడికల్ షాపు షుగర్కి పేషెంట్లకి, ఆర్థోపెడిక్ పేషెంట్లకి, మడాల నొప్పులకి చెప్పులు తయారు చేసి హోల్సేల్గా ఇస్తూ ఉంటారు. అవి తీసుకెళ్ళి వాళ్ళు మార్కెటింగ్ చేసుకున్నాడు, బాగా సంపాదించుకున్నాడు. ఇప్పటికీ చెప్పుకి ఆయనకి 40 రూపాయలు వస్తుంది. మరి నాలుగు డబ్బులు సంపాదించిన తర్వాత, స్థాయి పెరిగిపోయిన తర్వాత మరి అతను నన్ను మర్చిపోయాడు. స్థాయి నేను పెంచుకోవాలిగా, అతనికి సలహా ఇచ్చాను, స్థాయి డౌన్లో అయింది. స్థాయి కూడా బట్టి కూడా కొంతమంది స్థాయి పొజిషన్ ఉంటే చూస్తారు, తొంగి చూస్తారు, లేదంటే తొంగి చూడరు. మరి ఇది దృష్టిలో పెట్టుకుని మెడికల్ ఫుట్వేర్గా మరి అతను కొంచెం ఆర్థికంగా బలంగా పుంజుకున్నాడు. ఆయన హోల్సేల్గా కొట్లకి స్టేట్ వైడ్గా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ మరి తాను కూడా సంపాదించుకుంటూ చాలా తక్కువ పెట్టుబడి, దానికి 20,000 ఎంత పెట్టుబడి పెట్టి 10,000 సరుకు తెచ్చి మరి తను స్టార్ట్ చేసి చూసి బాగుందన్నాక కొట్లు హోల్సేల్గా డిస్కౌంట్లు వేసి బాగా టర్న్ ఓవర్ చేశాడు. మళ్ళీ కారు వాష్లు కూడా కొంతమంది చేస్తున్నారు. కారు వాష్ అని నూడిల్స్ హోల్ తయారు చేస్తున్నారు. తర్వాత ఈ పానీపూరి ఇంట్లోనే తయారు చేసి హోల్సేల్గా షాపులు వేసే వాళ్ళు ఉన్నారు. టీ కొట్ల మీద కూడా బతుకుతున్నారు, బాగా సంపాదించుకుంటున్నారు. ఎవరికి వారు సంపాదించుకుంటున్నారు, ఎవరికి వారు దాచుకుంటున్నారు, ఎవరికి వారే తింటున్నారు, ఎవరికి వారే ఖర్చు పెట్టుకుంటున్నారు, ఎవరికి వారే కష్టపడాలి. మరి ఇవన్నీ మనం సంపాదించుకోవాలంటే మరి ఎవరికి వారే కష్టపడాలి, తప్పదు. ఎవరికి వారే ముందుకు రావాలి. ఎందుకంటే ఎవరి పిల్లల కోసం వాళ్ళు దాచుకోవాలి, ఎవరికి రేపు భవిష్యత్తు గురించి ఆలోచించాలి. కరోనా టైంలో కూడా కొంతమంది సంపాదించుకున్నారు. మరి ఒక అతను వ్యాన్ డ్రైవర్ మరి వెళ్ళి కరోనాను కూడా సిచ్యువేషన్లో కూడా మరి వ్యాన్ డ్రైవర్ అటు ఇటు వెళ్తూ మరి ఒక మందు మెడిసిన్ హైదరాబాద్ నుంచి తెచ్చి మరి అతను ఒక 10 లక్షల దాకా సంపాదించుకున్నాడు. రెండు మెడిసిన్ తేవడం, ఇక్కడ విజయవాడలో తీసుకొచ్చి అమ్మడం, అలాగ నెలకి అలాగ కరోనా టైంలో దాన్ని క్యాష్ చేసుకున్నాడు ఆ సిచ్యువేషన్లో. మరి ఇక్కడ ఒక అతను మరి బ్లాక్లో ఇటు సిగరెట్లు కానీ ఇవన్నీ అమ్మి ఆ టైంలో లాక్డౌన్ టైంలో బాగా సంపాదించుకున్నాడు. మరి అలా కొంతమంది వ్యసనాలు బానిస రోడ్డు మీద ఎక్కడ దొరుకుతాయి, ఎంత రేట్ అయినా కొనడం అని 20 రూపాయల ప్యాకెట్ 100 రూపాయలకి సిగరెట్లు కానీ ఇంకేవి కానీ మరి వాళ్ళు వచ్చి ఎంత రేట్ అయినా కానీ కొనుక్కునే పరిస్థితుల్లో వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకున్నారు. అలాగే సెల్ ఫోన్ పౌచులు ఈ ట్రైన్లో అట్లా తిరుగుతూ కుర్రోడు కుర్రోడు సంపాదించుకుంటున్నారు. తర్వాత ఈ బీఎస్సీ చదివిన ఒక అతను మరి క్యాంటీన్లో ఎంగిలి ప్లేట్లు కడుగుతూ ఉండేవాడు. మా అమ్మగారు ధైర్యం చెప్పారు. దాంతో ఆయన అప్పుడు క్యాంటీన్ ఓన్గా పెట్టుకొని మరి కొంతమందికి ఉపాధి కల్పిస్తున్నాడు. భోజనం టిఫిన్ సెంటర్లా పెట్టుకొని. మరి చూడండి, మరి ఇవన్నీ స్ఫూర్తివంతమైన కథలు. ఉల్లిపాయలు మరి తోపుడు బండి చాలా తక్కువ పెట్టుబడి, 2000కి సెకండ్స్లో దొరుకుద్ది తోపుడు బండి. 4 చక్రాల తోపుడు బండి మీద ఉల్లిపాయలని, చింతపండు అని, అల్లం అని ఇక రకరకాలుగా అమ్ముకుంటున్నారు. కొంతమంది అప్పి ఆటోలో వచ్చి పొద్దున్నే మైకులు పెట్టి అరుస్తూ, ఇప్పుడు మైకులు వచ్చేసి నోరు పెట్టి కూడా అరవక్కర్లే. ఉల్లిపాయలు, చింతపండు, ఇక నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో అవి నాటు టమాటాలని ఇక రకరకాలుగా మైకులు. నేను వీడియోలు చేసేటప్పుడు కూడా పొద్దున్నే వాళ్ళు వచ్చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ వచ్చేసిన ఈ యాపిల్స్ అని, ఇంకేదో పక్క కాయలని, పళ్ళని, ఈ నాటు టమాటాలని, ఉల్లిపాయలని, వెల్లుల్లిపాయలని, చింతపండు అని రకరకాలుగా మరి వస్తున్నారు. తోపుడు బండి మీద కూడా కొంతమంది ఉల్లిపాయలు అవి అమ్ముకుంటున్నారు. ఈ ఏమైనా ఉంటే చెత్త చెదారం ఈ మళ్ళీ తీసుకెళ్ళి కొట్లు వేసి అమ్ముకుంటున్నారు. మరి చూడండి, కేజీ ఇంత అని, లేకపోతే 5 కేజీలు ఇంత అని చెప్పేసి వాళ్ళు అమ్ముకొని సంపాదించుకుంటున్నారు. నెలకి ప్రతి ఒక్కరు 30,000, 40,000, 50,000 కూరగాయలు మరి కూడా తోపుడు బండి మీద కూరగాయలు కూడా వేసి సంపాదించుకుంటున్నారు. పుచ్చకాయలు హోల్సేల్గా తీసుకుని ఇప్పుడు ఎండాకాలం సమ్మరు మరి బాదం పాలని, నిమ్మకాయ సోడా మరి గ్యాస్ బండాను అది కలిపి మెటీరియల్ ఉంటే చాలా సరిపోద్ది. మరి అది దాన్ని ముక్కలు కట్ చేసి నిమ్మకాయలు, చాకు, సాల్ట్, స్వీటు, మసాలా గిసాలా దగ్గర పెట్టుకుని కోసి చక్కగా అందిస్తున్నారు. ఈ సీజన్లో నెల వచ్చేసరికి ఒక 60,000 70,000 సంపాదించుకుంటున్నారు. మరి సోడాలని, లేకపోతే అప్సరా బాదం పాలని, లేకపోతే ఇంకేదో ఇవి పెట్టుకొని మరి సంపాదిస్తున్నారు. షరబత్తులు అవి కలుపుకొని మరి సంపాదించుకుంటున్నారు ఎవరికి వారు. మరి చూడండి, ఆటోలు కూడా కొంత ఒక పూట వాళ్ళు తోలుకొని ఒక పూట రెంట్కి ఇస్తున్నారు. కార్లు కూడా అంతే, ఒక పూట వాళ్ళు తోలుకొని ఒక పూట రెంట్కి ఇస్తున్నారు. హౌసులు కొంటున్నారు, బిల్డింగ్ల మీద రెంట్లు వస్తున్నాయి. మరి డబ్బులు వేస్ట్ చేయట్లేదు. వచ్చిన డబ్బులు హౌసులు కొనడం, లేకపోతే ఫ్లాట్ల మీద కొని అగ్రిమెంట్ మీద అమ్మేవాళ్ళు ఉన్నారు. రిజిస్ట్రేషన్లు చేసుకొని ఎక్కడ పెరుగుద్దో చూసుకొని ఆదాయం వనరు ఎక్కడ ఒక రూపాయి వచ్చిద్ది చూసుకొని ఇస్తున్నారు. సేల్ డీడ్ మీద లోన్లు అప్పులు ఇస్తున్నారు. 2 రూపాయలు వడ్డీ, 3 రూపాయల వడ్డీకి ఆ ఇల్లు అమ్మేసినట్టు రాసుకొని కొన్ని సంవత్సరాలు దీంట్లో టైం పెట్టుకొని దాని ప్రకారం వాళ్ళు చేతిలో ఉన్న రూపాయిని జాగ్రత్తగా. కొంతమంది గొర్రెలు ఇవి తీసుకొచ్చి ఆ గొర్రె పిల్లల్ని పెంచి పెద్ద చేసి అవి అమ్ముకుంటున్నారు. సో లక్షలు ఆర్జిస్తున్నారు. అలాగే ఇటుక బట్టి కొంతమంది పెట్టుకొని వాటి మీద లక్షలు ఆర్జిస్తున్నారు. మరి ఒక అతను చికెన్ షాప్ మీద సంపాదిస్తూ రియల్ ఎస్టేట్లో అతను కలిసి వచ్చింది. అది వదిలేసి మరి ఇప్పుడు అతను మరి టీ కొట్టు ఉన్న బిల్డింగ్ తీసుకున్నాడు. కింద టీ కొట్టు రెంట్కి ఇచ్చాడు. టీ కొట్టు నడుపుతున్నాడు. పైన బిల్డింగ్ మీద రెంట్లు అవి వస్తూ ఉంటాయి తాను ఉంటుండగా. మరి పైన ఫస్ట్ ఇయర్లో మరి ఆయనే ఉంటాడు అప్ స్టేర్లో.
మరి ఇట్టి చికెన్ షాపు ఆ కొట్టు కుర్రోడికి వదిలేశాడు. ఇక రియల్ ఎస్టేట్లో నాలుగు డబ్బులు కావాలి. అలాగే మరి ఇంకొక అతను కూడా ఈ బాదం పౌడర్లు అవి తయారు చేయడం, బాదం పాలు మిక్సింగ్ పౌడర్లు, మరి అన్ని రస్నా పౌడర్లు అని తయారు చేసి కొట్లు హోల్సేల్ చేసి బాగా లక్షలు ఆర్జిస్తున్నారు. మీరు చూడండి ఎవరెవరు ఎలా సంపాదిస్తున్నారో చూడండి. <clears throat> Car వాష్లని, బైక్ వాష్లని పెట్టుకొని ఇంకా ఇద్దరు కుర్రోళ్ళని హెల్పర్స్గా పెట్టుకొని అవి నడుపుతూ మరి ఎన్ని డబ్బులు సంపాదిస్తున్నారో మీరు చూసుకొని ఆలోచించిన నెలకి వచ్చేసరికి 1,00,000 రూపాయలు అలా గెయిన్ చేస్తున్నారు. ఫ్యాన్సీ షాపులు ఆడవాళ్ళు కూడా ఫ్యాన్సీ షాపులు అవి నడుపుతున్నారు. బ్యూటీషియన్ కోర్సులు అవి ఉన్నాయి, ఆదాయ వనరులు ఉన్నాయి, ఆర్థిక వసతులు ఉన్నాయి. ఎవరికి వారు ధైర్యంగా ముందుకు అడుగు వేస్తున్నారు. ఆదాయం ఖర్చు పెరిగిపోయింది. మరి పౌరుషంగా ఈ రోజుల్లో బతకాలంటే రూపాయి నలుగురు పని పని చేసుకుంటున్నారు, ఇంటిల్లిపాది పని చేసుకుంటున్నారు, ఎవరికి వారు లక్షలు ఆర్జిస్తున్నారు. నెల వచ్చేసరికి 1,00,000 రూపాయలు ఈజీగా కుటుంబ ఆదాయం ఉంటుంది ప్రతి ఒక్కరికి మధ్యతరగతి. పాత రోజులు పోయి ప్రతి ఒక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నారు. తల్లిదండ్రులు భారం కాకూడదని పిల్లలు స్టూడెంట్స్ కూడా పేపర్లు వేసుకొని అది ఓలా అని జొమాటో అని పార్ట్ టైం వెళ్తున్నారు. వాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా పేరెంట్స్ కూడా పిల్లలు ఎదిగొచ్చిన ఆటోలు నడుపుతూ లేకపోతే ఇంకా పనులు, రొట్టెల పనులు, బేకరీ పనులు చేసుకుంటున్నారు. బేకరీకి మిషన్లు వచ్చేసి పాత రోజులు పోయి అప్పటికప్పుడు అప్డేట్గా కూడా ఆలోచించాలి. మన ఆలోచన పరిధి కూడా పెరగాలి. బావిలో కప్పలాగా కోపిస్తే మండుకాలాగా మనం మన పరిధిలోనే మనం గీసుకొని మనం ఎవరికి పోటీ కాదు అని చెప్పేసి కూర్చోకూడదు. మరి చాలామంది మరి కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ వచ్చాయి. వాషింగ్ మరి స్పేర్ పార్ట్స్ కొన్ని ఐటమ్స్, మినరల్ వాటర్ వాషింగ్ మిషన్లు అవి వచ్చాయి. మినరల్ వాటర్ తయారీ అయ్యేది, వాటర్ ఫిల్టర్లు అయ్యి మార్కెటింగ్ చేస్తున్నారు కొంతమంది. బట్టలు, రెడీమేడ్ బట్టలు ఇక్కడ తీసుకొచ్చి అక్కడ సరుకు అక్కడ ఇచ్చేసి కూడా సంపాదించే ఉన్నారు. హోల్సేల్గా తెచ్చి వాటిని కలిపి మరి మెడిసిన్ ఎక్కడ మెడిసిన్స్ అమ్మేవాళ్ళు ఉన్నారు. హోల్సేల్గా తీసుకొని మెడిసిన్స్ ఇళ్ళమ్మట తిరిగి అమ్మేవాళ్ళు, ఆయుర్వేద మందులు అమ్మేవాళ్ళు ఉన్నారు. మీరు ఆలోచించండి, మీకు కూడా కొత్త కొత్త ఆలోచనలు అవి వస్తూ ఉంటాయి, మీకు చూస్తూ ఉంటాయి. మీరు దయచేసి చదువు లేదని కొంతమంది ఇది కృంగిపోక్కర్లే. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పార్ట్ టైం జాబులు చేసుకుని డిగ్రీ ప్రైవేట్గా చదువుకొని డిగ్రీ పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు అది ఆలోచించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పడతా ఉంటే పోస్టులు పెట్టండి, నిరుత్సాహపడద్దు. నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళతో తిరగమాకండి. నెగిటివ్ ఆలోచన వద్దు, మనకు రాదు, మనకు వాళ్ళ కాదు అనే వాళ్ళని విడిచిపెట్టండి. అలా నిరాశ నిస్పృహ కలిగించే వాళ్ళు, నెగిటివ్ థింకింగ్ చేసేవాళ్ళు, ఆలోచన కలిగించే వాళ్ళని విడిచిపెట్టండి, దూరంగా ఉండండి వాళ్ళకి. మీ వల్ల అవుద్ది, మీ వల్ల మీకు జాబ్ వచ్చిద్ది, నీ వల్ల అవుద్ది, నీకు చేయగలుగుతావు ఆ పని అన్న వాళ్ళతో తిరగండి.
పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోండి. నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళని వదిలేయండి. మీరు మీ ఎన్నో ఇప్పుడు ఆర్థిక వనరులు, ఆర్థిక వసతులు పెరిగాయి. భారత్ వెలిగిపోతుంది అంటున్నారు నరేంద్ర మోదీ గారు. మరి మీరు నువ్వు ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రీ పెట్టుకుంటే లోన్లు ఇస్తుంది, సబ్సిడీ లోన్లు ఇస్తుంది. గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చింది, ఇప్పుడు సబ్సిడీ లోన్లు ఇస్తుంది. మరి మీరు కొంత కడితే సరిపోద్ది, కొంత సబ్సిడీలో వాళ్ళకి ఇస్తుంది గవర్నమెంట్. మీరు పలానా ఇండస్ట్రీ చేస్తున్నట్టుగా వాళ్ళకి చూపించాలి. పేపర్ ప్లేట్లా లేకపోతే ఇంకోటా ఇంకోటా అనేది వాళ్ళకి చూపించాలి. ఇండస్ట్రీ డిస్పోజల్ గ్లాసులా, పేపర్ ప్లేట్లా, లేకపోతే పలానా రా మెటీరియల్ తీసుకుంటాను, పలానా ఇండస్ట్రీ పెడతాను, చౌకులు లేకపోతే ట్యూబ్లైట్ చౌక్ బిజినెస్ ఏదో ఒకటి మీరు చూపిస్తే మరి గవర్నమెంట్ సబ్సిడీ లోన్ ఇస్తుంది. కాబట్టి మీరు మీ ఆలోచన పరిధి పెంచుకోండి. పేపర్లు అవి చూడండి, పేపర్లు బ్రీఫ్గా చదువుతూ ఉంటే ఎక్కలేని విషయాలు తెలుస్తూ ఉంటాయి. క్లాస్ పేజ్ చూడండి, బిజినెస్ యాడ్స్ చూడండి, ఎవరెవరు ఎలా సంపాదిస్తున్నారో చూడండి, ఎవరెవరు ఎలా పైకి వచ్చారో వాళ్ళ నుంచి స్ఫూర్తి తీసుకోండి. స్ఫూర్తివంతమైన కథలు మీకోసం ఇంకా మళ్ళీ మళ్ళీ చూడాలంటే మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel. Thank you so much.